హలో మిత్రులు, శత్రువులు, ఎట్లున్నారు? మస్తున్నారులే, బాగానే ఉంటారని అయితే కోరుకుంటున్నా. ఏం లేదండి, ఈరోజు వచ్చేసి topic bagara chicken fry piece అన్నమాట. ఏంది కొత్తగా ఉందనే, చెత్తకు కూడా ఉంటది ముందు ముందు పోతే గానీ. ఏం లేదు, నాకెందుకో విచిత్రమైన కోరిక పుట్టింది. ఏంటి అంటే అది కూడా యూట్యూబ్ మామని చూసి. ఈ యూట్యూబ్ మామ ఉన్నాడే, ఊరిస్తా ఉంటాడు వంటలు పెట్టేసి. నాకు అవి చూసినప్పుడల్లా చేసుకొని తినేయాలనిపిస్తుంది. అందుకని నేను ఒక రెసిపీ చూసి మళ్ళీ ట్రై చేసా. రెసిపీ మాత్రం వేరే ఫుల్ వీడియోలో పెడతా, వెళ్ళి వెంటనే చూసేయండి. మళ్ళీ ఉత్తిగా ఇంత మంచి రెసిపీని పల్లెలల్లో తింటే ఏం బాగుంటది. అందుకే అరిటాకేసేసి దాని మీద బెడ్ పరిచినట్టు అన్నాన్ని ఇట్లా వరిపేసినాం అనమాట. కానీ డైలీ మా ఆయన్ని ఒక సావ కొడుతున్నానండి. పాపం, ఏందే బాబు నాకు ఈ టార్చర్, నీ వీడియోలు ఏమో కానీ నన్ను సావ దొబ్బుతున్నావే అంటున్నాడు. ఎందుకో చెప్పనా, అరిటాకు కోసం ఎంత దూరం వెళ్ళాల్సి వస్తుంది తెలుసా. ఫస్ట్ టైం నాకు ఆంధ్రాలో పుట్టుంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ అరిటాకులకి కరువు ఉండదు కదా. మన దగ్గర మా దగ్గర అయితే చాలా దూరం పోవాల్సి వస్తుంది. అన్ అయినా సరే నాకు వీడియో ఇంపార్టెంట్, నువ్వు వెళ్ళి అర్జెంటుగా అరిటాకు తెస్తేనే నేను ఫుడ్ తింటా అని చెప్తే పాపం అప్పటికప్పుడుకి వెళ్ళి దాన్ని తీసుకొని వచ్చారనమాట. లాస్ట్లో చూడండి ఎంతవరకు ఎంత దూరం వెళ్ళామో నేను లాస్ట్లో పెడతా, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైద్ది ఎంత దూరం వెళ్ళామో. కానీ సూపర్ అంటే సూపర్ కుదిరింది. యూట్యూబ్ మామ మళ్ళీ ఒకసారి thanks హే నీకు, ఎందుకంటే ఎంత మంచి రెసిపీస్ నాకు అందిస్తున్నావు కదా, అందుకని. నాకే కదా అందరికి అందిస్తున్నారు, మీరు వినియోగించుకుంటున్నారా లేదో నాకైతే తెలియదు. నేను మాత్రం మస్తు వాడేస్తున్నా మా మామని. చెప్పా కదండి నిన్ననే, మేనమామ అయినా బాగా ఉపయోగపడుతుండో లేదో కానీ యూట్యూబ్ మామ మాత్రం మస్తు ఉపయోగపడుతుంది నాకు. అదన్నమాట. చెప్పా కదండి ఎంత దూరం పోయానో చూపిస్తా అని, రండి చూపించేస్తా. ఎంత దూరం అంటే వామ్మో ఇంత దూరం వెళ్ళాలా అనిపించింది. మా కరిటాకులు అంత కరువు అనమాట. మీరే చూస్తున్నారుగా చూడు ఎంత దూరం, ఆ నుంచి ఆడికి నడవాలండి. ఆ నుంచి ఆడికి ఎన్ని అడుగులు తెలుసా, కాళ్ళు కూడా నొప్పి వచ్చినాయి నాకు.